అంటే తన ప్రకారం మనం ఆడియన్స్ ప్రకారం కొందరికి అది అన్ఫేర్, కొందరికేమో ఫేర్ గా ఉండొచ్చు. ఎందుకంటే తను అనవసరమైన దగ్గర మాట్లాడుతూ గొడవ చేస్తూ ఉంటది. ప్రతిదీ తనదే నెగ్గాలి, తనదే ముందు ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతది. నా పాయింట్ అవుట్ అయితే ఫేర్ ఎలిమినేషనే జరిగింది. ఫ్లోరా షైని గారు అంటే 2 వీక్స్ ఆడలేదు, తర్వాత తను ఆడింది, కొంచెం డౌన్ అవుతూ ఉంది. తనది ఎలిమినేషన్ ఫేరే, కానీ తినది.
సో నిన్న దువ్వాడ మాధురి గారు వచ్చారు కదా, పొలిటీషియన్ జగన్ అన్న, ఎలా అనిపిస్తుంది ఆమె గేమ్ ఎలా అనిపిస్తుంది?
అవును అవును, ఇప్పుడు ఈ రోజే కదా, వాళ్ళు నిన్ననే ఎంట్రీ ఇచ్చారు. ఈ రోజు నామినేషన్స్, ఈ రోజు నుంచి చూస్తేనే 1 వీక్ అవుతేనే మనకు తెలుస్తుంది. ఈ రోజు 4 గట్టిగా అరుస్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు.
గట్టి గట్టిగా అరుస్తున్నారు కదా, వార్నింగ్లు ఇస్తున్నారు కదా.
ఇప్పుడు శ్రీజ కూడా అలానే ఇచ్చింది, సో తనని బయటకు పంపించారు. సో దువ్వాడ మాధురి గారు కూడా అలానే అవుతారేమో. తను రేస్
ఆమె పంపించే దమ్ము ఉందా నాగార్జునకి బయటికి?
అంటే తను ఏమైందంటే పొలిటీషియన్ లో రావాలి అని అంటే కొంచెం నాకు కూడా ఉండాలి అని అంటుంది. సో ఆ పొలిటీషియన్ గా ఇక్కడ ఏమన్నా తనకి ఉపయోగపడుతుంది అని అనుకొని వచ్చిందేమో ఆడియన్స్ ని. అంటే మెయిన్ ఇప్పుడు పొలిటీషియన్ లో ఉండాలంటే కూడా తనకి ఆడియన్స్ సపోర్ట్ ఉండాలి, మన ప్రజలది సపోర్ట్ ఉండాలి కాబట్టి బిగ్ బాస్ ని చూస్ చేసుకుంది అనుకుంటున్నా.
సో అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య గారు వచ్చారు కదమ్మా, ఎలా అనిపిస్తుంది ఆమె గేమ్ నిన్న?
అవును, అంటే నేను ఇంతవరకు తన గురించి ఎక్కువ చూడలేదు. సో గేమ్ చూస్తే అనుకుంటే నేను చెప్పగలుగుతానేమో. ఇప్పుడైతే వీళ్ళ గురించి అయితే చూసాను కాబట్టి తెలుసు.
ఇప్పుడు ఈ ఆరుగురు వచ్చారు కదా, ఆరుగురులో వీళ్ళిద్దరు అంటే రమ్య చిట్టి పికిల్స్ అవ్వచ్చు, దువ్వాడ మాధురి గారు ఉన్నారు కదా, ఒక ఆమె చీరలామ, ఇంకొక ఆమె పచ్చళ్ళామ.
అవును.
అంటే వీళ్ళని తీసుకోవడానికి ఏమన్నా మీకు
అంటే తన మీద ఏదో అలిగేషన్స్ వచ్చాయి కదా పచ్చళ్ళు దాని మీద, దాని గురించి తనకి దీంట్లో సాఫ్ట్ కార్నర్ వచ్చి ఏమన్నా తీసుకున్నారేమో, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఏమన్నా ఉంటదేమో అన్నట్టుగా ఆలోచించారేమో బిగ్ బాస్. తెలియదు కదా ఎవరు ఎలా ఆలోచించి తీసుకున్నారని చెప్పేసి.
మాధురి గారిని అంటే
తను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి వచ్చింది అనుకుంటున్నాను. అంటే బిగ్ బాస్ లో తనకు కూడా ఒక ఫేమ్ వస్తది, ఈమె మనకి ఉపయోగపడుతుందా లేదా అని. బిగ్ బాస్ లో అన్ని కోణాలు ఉంటాయి కదా, అన్ని బయటకు వస్తాయి కదా, అలా నెగిటివిటీ పాజిటివ్ ఏంటి అని తెలుస్తుంది కదా. సో అట్లా తనకి ఏమన్నా ఉంటదేమో సపోర్ట్
కానీ
రీతు చౌదరి గేమ్ ఎలా ఉందమ్మా?
అన్నట్టుగా. రీతు చౌదరి ఎలా అంటే ఇంకా డెమోన్ నుంచి తిరుగుతూ ఉంటూ ఉంటది తను. అక్కడ ఏం జరిగిందంటే డెమోన్ ఒక్క దాని వల్ల తన్ని ఏదో అలిగి పక్కకి వెళ్ళాడు తనని అనలేక. కానీ అక్కడ తప్పు ఉంది, తనని కూడా అనాల్సింది, కానీ డెమోన్నే అన్నాడు నాగార్జున గారు.
వచ్చిన రోజే మాధురి గారు గొడవలు పెట్టుకుంటున్నారు కదా బాగా, అంటే అది గేమ్ కోసమేనా లేకపోతే కావాలని?
అంటే తను ఇప్పుడు ఫ్రేమ్ లో పడాలి కదా, అందుకనే ఇప్పుడు గొడవలు పడితేనే గొంతు రేస్ చేస్తేనే కదా మనకు కూడా ఆడియన్స్ కి ఒక క్లిప్ దొరుకుతది, అందుకనే తను అలా చేస్తున్నారేమో కావచ్చు. అట్లా ఇమాన్యుయల్ వారు ఖచ్చితంగా ఉంటారు.
ఇమానుయల్ గారు ఉంటారమ్మా టాప్?
ఇమాన్యుయల్ గేమ్ చాలా బాగుంది అసలు. ఆయన జబర్దస్త్ లో ఎలా ఉంటాడో హౌస్ లో కూడా అలానే ఉన్నాడు కాబట్టి తను ఉంటాడు టాప్ 5 వరకు.
దమ్ము శ్రీ
ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఆల్రెడీ ఆడుతున్న వాళ్ళకి భయం వేసింది అనుకోవచ్చా వీళ్ళని చూసి?
అంటే వాళ్ళు ఆల్రెడీ తమిళ సీజన్స్ లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళకి మన సేతుపతి గారు ఒక పవర్ కూడా ఇచ్చారు, పవర్ అస్త్ర అని చెప్పేసి. దానివల్ల వీళ్ళకి ఏమన్నా భయం, వాళ్ళు ఏమన్నా వాళ్ళకి కొంచెం పవర్ ఎక్కువ ఉన్నాయి, దానివల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి కొంచెం భయం అనేది ఉంటది. ఇంత రోజులు వాళ్ళు గేమ్ అంతా చూసి వచ్చారు, 4 వీక్స్ నుంచి ఎట్లా ఆడుతున్నారు వీళ్ళని, వాళ్ళకి నెగిటివ్ సెన్స్ అన్ని తెలిసే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కొంచెం భయం అనే ఇస్తుంది, ఎందుకంటే అన్ని చూసి వచ్చారు వాళ్ళు లోపలికి.
ఇప్పుడు వీళ్ళల్లో ఎవరు టాప్ 5?
తనుజ గారి గేమ్ ఎలా ఎలా అనిపిస్తుంది?
తను
తనుజ ఎట్లా అంటే ఎమోషనల్ గా ఉంది. తను ఎమోషనల్ గా ఇప్పుడు తనతో ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వాళ్ళ మీద మొత్తం నెట్టేయకుండా తన గేమ్ తను ఆడుకుంటే తనకు కూడా ఫేవర్ గా ఈ లక్ అన్ని కలిసి వస్తాయేమో, తను కూడా కెప్టెన్ అవుతదేమో అని నా ఫీలింగ్. వస్తది ఇప్పుడు మెల్లి మెల్లి. అంటే వీడియో చూపించారు కదా నాగార్జున, ఇప్పటి నుంచి ఆ బాండ్ అనేది పక్కన పెట్టి తన గేమ్ తను ఆడుతుందేమో అన్న ఒపీనియన్ అయితే నాది.
అంటే ఇన్ని రోజుల వరకు ఫేక్ బాండ్ అనుకోవచ్చు నారాయణ.
ఫేక్ బాండ్ నానా అనే బాండ్ అయితే ఉంది, కానీ మరీ ఓవర్గా వెళ్ళిపోకుండా తన గేమ్ ఆడడానికి వచ్చింది కాబట్టి ఆ బాండ్ ఉన్నంతసేపు పెట్టి తర్వాత గేమ్ ఆడితే బాగుంటది అనుకుంటున్నాను.
టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
ఇమాన్యుయల్ ఉంటాడు, కామనర్స్ లో కళ్యాణ్, దివ్య, నిఖిత, బర్నీ గారు బాండింగ్స్ అన్ని పక్కన పెడితే తను కూడా రావచ్చు. ఇంకా లేడీస్లో ఎవరున్నారు మా అంటే ఇంకా వాళ్ళు వాళ్ళ గేమ్ చూడాలి కదా, వీళ్ళంటే గేమ్ చూసాం కాబట్టి చెప్తున్నాము, వాళ్ళు ఈ రోజే కదా వచ్చింది.
మాధురి, రమ్య, చిట్టి.
అమ్మ, Dammu Srija గారు నిన్న క్వశ్చన్ వేశారు శివాజీ గారి దగ్గర, సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అవ్వకుండా నన్ను ఎలిమినేట్ చేశారు ఏంటి అనేసి.
అవును
అంటే సుమన్ శెట్టి గారు అంత వీకా?
అవును, తను ఆడుతున్నారు, టాస్క్లు ఆడట్లేదు అని చెప్పి తనకు పెట్టాల్సిన ఎఫెక్ట్ తను పెడుతున్నారు. మొన్న కూడా ఫ్లోరా షైనిగా తగిలింది తగిలింది అన్నారు, కానీ అది తగలలేదు, తన హైట్ అంత లేదు ఆ స్విమ్మింగ్ పూల్ లో.
ఇద్దరిలో కంపేర్ చేస్తే Dammu Srija, సుమన్ శెట్టి ఎవరు బాగా ఆడతారమ్మా?
ఆడుతా ఈమె అన్వాంటెడ్ గా ఎక్కువ నోరు చేసి వల్ల ఆడియన్స్ ని గెలుచుకోలేక వెళ్ళిపోయింది బయటికి. కానీ సుమన్ శెట్టి గారికి ఆ ఫాలోయింగ్ ఉంది, తను గేమ్ ఆడుతున్నారు, ఎఫెక్ట్ తనకు పాసిబిలిటీ ఉన్నంత వరకు తను ఆడుతున్నారు. ప్లస్ అందరితో ఉండడానికి కూడా బాండింగ్ తను కూడా ఎఫెక్ట్ పెడుతున్నాడు. బెటర్ శ్రీజ కంటే బెటర్ సుమన్ శెట్టి గారు అనుకోవచ్చు మనం.